కోర్టులో కళ్యాణ్కి అనామికకి అనామిక నిజస్వరూపం బయటపడడంతో విడాకులు ఇప్పించిన కోర్టు. కావ్యకి ప్రపోజ్ చేసి భార్యగా ఒప్పుకున్న రాజ్, బయటపడ్డ రుద్రాని నిజస్వరూపం, ఇవంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక కావ్య అయితే బోన్లోకి వచ్చి నిలబడుతుంది. ఇక కావ్య చెప్తూ ఉంటుంది, కళ్యాణ్ నా మరిది, నన్ను తల్లి కన్నా ఎక్కువగా అభిమానిస్తాడు. ఎప్పుడూ కూడా అనామిక కళ్యాణ్ విడిపోవాలని నేను అనుకోలేదు. అనామికాని కళ్యాణ్ని కలపాలని అనుకున్నాను. అలాగనే అసలు తన మనసులో ఏముందో, కళ్యాణ్ గురించి తను ఏమనుకుంటుందో తెలుసుకోవాలని రాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు తను నన్ను మళ్ళీ దాడి చేయడానికి వచ్చిందేమో అని, నా మీద నింద వేస్తుందేమో అనుకొని నేను తనకి తెలియకుండానే తను మాట్లాడేది రికార్డ్ చేశాను. నేను రికార్డ్ చేస్తున్న విషయం తెలియక తన నిజస్వరూపాన్ని తన నోటితోనే బయట పెట్టుకుంది అనామిక. రాత్రి అనామిక మాటలు విన్నాక అసలు కళ్యాణ్ జీవితంలో అనామిక ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి రాకూడదు, వీళ్ళిద్దరూ విడిపోవాలి, వీళ్ళిద్దరికీ కూడా విడాకులు అవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. నాతో పాటు మీరందరూ కూడా అనామిక నిజస్వరూపం తెలుసుకోవాలి. ఈ వీడియో చూసి అందరూ కూడా అసలేంటో అనామిక బండారం ఏంటో బయటపడాలి అని వీడియోనైతే ఇక చేయిస్తుంది జడ్జి గారికి. అప్పుడే ఇక జడ్జి గారు ఆ వీడియోని అయితే చూస్తారు. ఇక చూసిన తర్వాత జడ్జి గారితో పాటు అందరూ కూడా అనామిక మాటలని వింటూ ఉంటారు. ఇక అనామిక మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విన్నారు కదా అనామిక ఎంత దారుణంగా కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికి ఎంతలా కుట్ర చేసిందో. తన తల్లిదండ్రులు కేవలం వాళ్ళ అప్పుల బాకీలు తీర్చడానికి దుగ్గిరాల ఇంటికి కోడలుగా వాళ్ళ కూతుర్ని పంపించారు. 10 లక్షలు 20 లక్షలు అంటూ అనామికని ఒక పాములా వాడుకున్నారు. కళ్యాణ్కి కూడా అందుకే వాళ్ళు దగ్గర చేశారు అని లాయర్ అయితే అంటూ ఉంటారు. అప్పుడే అనామిక పేరెంట్స్ ఇద్దరినీ కూడా ఇక బోనులోకి రమ్మని పిలుస్తున్నారు జడ్జి గారు అయితే. ఇక అనామిక పేరెంట్స్ అయితే వస్తారు. మీ అనామిక ఈ ఫోన్లో ఉన్న వీడియోలో చెప్పినట్టు నిజంగానే ఇదంతా జరిగిందా అని అడుగుతూ ఉంటారు జడ్జి గారు అయితే. అప్పుడే అనామిక పేరెంట్స్ అయితే తలదించుకుంటారు. మాకు అప్పులున్న మాట నిజం, అప్పటికి మేము అనామికకి పెద్దింటి వాళ్లతో ఎందుకమ్మా సవ్యంగా కాపురం చేసుకోమని చెప్తూనే ఉన్నాం. కానీ తన మనసుని ఎవరు ఏమార్చారో తెలీదు, ఎవరు మాటలతో తనని మనసు మార్చి ఇక్కడ వరకు తీసుకువచ్చారో తెలియదు. కానీ తను మా మాట కూడా వినడం మానేసింది. ఇప్పుడు తను కూర్చున్న చోటునే తను చెట్టు నరుక్కున్నట్టు తను తీసుకున్న గోతులో తనే పడిపోయింది అని అంటూ ఉంటారు అనామిక పేరెంట్స్ అయితే. అప్పులు చేసి పిల్లల జీవితాల్ని నాశనం చేసే వాళ్ళకి మీ కూతురు జీవితమే పెద్ద గుణపాఠం అవుతుంది అని జడ్జి గారు అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక జడ్జి గారు అయితే ఇలాంటి అమ్మాయితో ఏ భర్త కూడా కాపురం చెయ్యడు కాబట్టి అనామిక నిజస్వరూపం సాక్ష్యాలతో సహా బయటపడింది కాబట్టి అనామికకి కళ్యాణ్కి విడాకులు మంజూరు చేస్తూ కళ్యాణ్ నిర్దోషిగా కళ్యాణ్ని విడుదల చేయడం అయినది. అనామికని జీవితంలో ఇలాంటివి ఎప్పుడూ కూడా చోటు చేసుకోకుండా జీవితం ఏంటో తెలుసుకోవాలని అనామికని హెచ్చరించడమైనది. మొదటి తప్పు గురించి తనను క్షమించి వదిలేస్తున్నాము, కానీ వీళ్ళిద్దరికీ మధ్య ఎటువంటి సంబంధం ఉండదు, కళ్యాణ్కి అనామికకి విడాకులు అయిపోయినట్టే అని అంటూ ఉంటారు జడ్జి గారు అయితే. నా భర్త నాకు కావాలి, నా భర్త లేకుండా నేను ఉండలేను అని అనామిక మొదలు పెడుతుంది డ్రామాని. అప్పుడే ఇక జడ్జి గారు అయితే, అదేంటమ్మా మీ భర్తని అంత ఈజీగా వదలొద్దని నువ్వే చెప్పావు కదా, అంత ఈజీగా వదలకండి, జైలు శిక్ష వేయించండి, జైలుకి వెళ్ళొస్తే తప్ప బుద్ధి రాదు అని ఎలా మాట్లాడావు, మరి ఇప్పుడేంటి రివర్స్ అయిపోతున్నావు అని జడ్జి గారు అయితే షాక్ ఇచ్చేస్తారు అనామికకి. ఇప్పటి వరకు ఆ అప్పుని మీ ఆయనకి ఇద్దరికి అక్రమ సంబంధం ఉందన్నారు. అప్పు తనకి కళ్యాణ్కి ఎటువంటి అక్రమ సంబంధం లేదని, కేవలం మా ఇద్దరికి ఉంది ఫ్రెండ్షిప్పే అని తను నిరూపించింది. అలాగే నాలుగు గోడల మధ్య చిత్రహింసలు పెడుతున్నాడు అనామికాని, విడాకులు ఇవ్వమని కోరుతున్నాడని డిఫెన్స్ లాయర్ గారు గొంతు అరిచి మరీ చెప్పారు. మరి ఇప్పుడేమంటారు అని జడ్జి గారు అయితే చెప్తూ ఉంటారు. ఏదైనా అనామిక మాత్రం చాలా పెద్ద తప్పు చేసి తన వేలుతో తన కంటినే పొడుచుకుంది, ఒక గొప్ప ఇంటి మనుషుల్ని ఇలా కోర్టులో నిలబెట్టింది అని జడ్జి గారు అయితే అనామికనే అంటూ ఉంటారు. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తూ ఉంటే మహిళా మండలి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే కావ్య చిటికేసి వాళ్ళని వెనక్కి పిలుస్తుంది. హలో మిమ్మల్నే వెనక్కి రండి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే మహిళా మండలి వాళ్ళైతే కావ్య దగ్గరికి వస్తారు. హలో మీడియా వాళ్ళు మీరు కూడా అని మీడియా వాళ్ళని కూడా పిలుస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరిది తప్పు, ఎవరికి శిక్ష పడాలి అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే మహిళా మండలి వాళ్ళతో అంటూ ఉంటుంది, ఒక గొప్పింటి నుంచి వచ్చిన వ్యక్తులను కూడా చూడకుండా కోడిగుడ్లు టమాటాలు విసిరి వాళ్ళని ఎంత అవమానపరిచారో, ఇప్పుడు కళ్యాణ్ ఏ తప్పు చేయలేదని నిరూపించమ అయింది, సాక్ష్యాలతో సహా మేము చూపించాము, మరి మీరు అవమానించింది వెనక్కి తీసుకుంటారా అని అడుగుతూ ఉంటుంది కావ్య.
ముందు వెనుక ఆలోచించకుండా అనామిక చెప్పిన మాటలు విని మీరు ఇక్కడికి వచ్చి నా కుటుంబాన్ని అవమానించారు. మరి దీనికి నేను మీకు ఎటువంటి శిక్ష విధించాలి? మీ మీద కోర్టులో అందరికీ కూడా అందరి మీద నేను కేసు పెట్టబోతున్నాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే మహిళా మండలి వాళ్ళైతే మమ్మల్ని క్షమించండి అమ్మా, నిజంగా అనామిక ఇంట్లో కష్టాలు పాలవుతుందని, ఎన్నో కష్టాలు పడుతుందని అనుకున్నామే తప్ప తను ఇంత కుట్ర చేస్తుందని అస్సలు ఊహించలేదు. తను ఇంత కుట్ర చేస్తుందని తెలియక మేము తనకి సపోర్ట్ చేసి చాలా పెద్ద పొరపాటు చేశామని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది మహిళా మండలి సభ్యురాలైతే. ఇక మీదట మేము ఎవరికైనా సపోర్ట్కి వెళ్ళేటప్పుడు తన వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి అవన్నీ చూసుకొని వెళ్తాము. దుగ్గిరాల ఇంటి వాళ్ళని అవమానించినందుకు సిగ్గుతో తలొంచుకుంటున్నాము. మీడియా ముందు దుగ్గిరాల ఇంటికి క్షమాపణ చెప్తున్నాము. మీలాంటి గొప్ప వ్యక్తులు ఎక్కడో అరుదుగా ఉంటారు మేడం. నిజంగా అత్తగారింటిని కాపాడాలని మీరు పడ్డ తాపత్రయం అంతా ఇంతా కాదు. తెలివితేటలతో మీ మరిదిని, మీ కుటుంబ గౌరవాన్ని అన్నీ కూడా కాపాడుకున్నారు. నిజంగా మీలాంటి కోడలు ఇంటికొకళ్ళు ఉంటే చాలు, ఏ ఇంట్లో కూడా ఎటువంటి గొడవలు కానీ స్వార్థాలు కానీ పెరగవు మేడం అని అంటూ ఉంటారు. దాంతో ఇక చాలా ఆనందపడుతూ ఉంటాడు రాజైతే కావ్యని చూసి. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అక్కడే కోర్టు ముందే లోపల నుంచి అనామిక వస్తూ ఉండగా, ఇన్ని రోజులు ఒక రాక్షసుని నమ్మి నీలాంటి దేవతని అపార్థం చేసుకున్నానమ్మా. ఇన్ని రోజులు నీకు సపోర్ట్ చేస్తూనే కోడలి రాంగాల్నే పూర్తిగా మారిపోయాను. ఇది కూడా దాని ప్రభావమే. నన్ను క్షమించు కావ్య అని ధాన్యలక్ష్మి కూడా కావ్యకి క్షమాపణ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక లాయర్ అయితే, రామ్మ అనామిక, మరి ఏంటి ఇప్పుడు నీ పరిస్థితి? ఎగిరెగిరి పడ్డావు కదా, ఇప్పుడు నేలకి అతుక్కుపోయావు, ఇప్పుడేం చేస్తావో అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్ కాళ్ళు పట్టుకుంటుంది అనామిక. నన్ను ఏలుకో కళ్యాణ్, ఇక మీద ఇలాంటి తప్పులు జరగకుండా చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్ నవ్వుతూ ఉంటాడు. నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలని జడ్జి గారి ముందు ఎంత పొగరుగా చెప్పావు, కడకి కాళ్ళు పట్టుకుంది ఎవరు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ని వాళ్ళ అత్తయ్య మామయ్య అనామిక పేరెంట్స్ కూడా అంటూ ఉంటారు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి బాబు, నా కూతురు జీవితాన్ని నిలబెట్టండి అని అంటూ ఉంటే, నిలబెడితే ఇంకొక 100 కోట్లు తీసుకొని వెళ్ళిపోతారా? అసలు మీరు కన్న తల్లిదండ్రులేనా? చిచ్చి, ఆడపిల్లని ఎలా పెంచాలో కూడా తెలియని వ్యధవలు మీరు అని తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఎవరు బుద్ధున్న వాళ్ళెవరూ కూడా ఈ అనామికని ఇంటికి కోడలుగా తీసుకువెళ్ళాలని అస్సలు అనుకోరు అని ధాన్యలక్ష్మి అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అప్పుని చూస్తుంది. నన్ను క్షమించప్పు, ఇన్ని రోజులు మీ స్నేహబంధాన్ని అపార్థం చేసుకున్నాను. ఆ నీచురాలు చెప్పిన మాటలు విని నిన్ను కూడా ఎంతో అవమానించాను అని అప్పుని సారీ చెప్తుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక అందరూ కూడా ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక స్వప్న అయితే కావ్యని పట్టుకొని, నిజంగా నువ్వు సూపర్ కావ్య, నీవు మామూలు తెలివితేటలు ప్రదర్శించలేదు, ఒక్కొక్కరికి చెమటలు పట్టేసుంటాయి అని అంటూ ఉంటుంది. కొంతమంది నీ గురించి చాలా చులకనగా మాట్లాడుకుంటున్నారు, నువ్వేంటో ఆఖరికి రుజువు చేశావు అని చెప్తూ ఉంటుంది స్వప్న. ఇలాగే మన కుటుంబం గురించి ఎవరైనా తోక జాడించారంటే ఆ తోక కట్ చేయాల్సిందే అని స్వప్న అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్యని మెచ్చుకుంటారు. ఈరోజు కళ్యాణ్ జైలు నుంచి విడుదలయ్యి వచ్చాడంటే దానికి కారణం నువ్వే అమ్మా అని అంటూ సీతారామయ్య, ఇందిరాదేవి అంటూ ఉంటారు. అప్పుడే అపర్ణ ఇక పైకి లేచి అంటూ ఉంటుంది, నువ్వు నా ఇంట్లోకి కోడలుగా అడుగు పెట్టినప్పుడు నిన్నొక దురదృష్ట జాతకురాలని, నువ్వుంటే మా ఇంటికి కలిసి రాదని నిన్ను ఎన్నో మాటలు అన్నాము, ఎంతో అవమానించాను కూడా. కానీ ఈరోజు నా కుటుంబాన్ని, నా కొడుకు కళ్యాణ్ని కాపాడింది నువ్వే కావ్య. నిజంగా నీలాంటి కోడలు దొరికినందుకు ఇప్పుడు నేను ఎంతో ఆనందపడుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే రుద్రాణి అయితే దొంగ దెబ్బ తీయడం కూడా ఒక ఆనందమైన వదిన. కావ్య ఒకవేళ తను వీడియో తీయడం లేదనుకొని జరిగిందంతా కూడా చెప్పేసింది. పాపం అనామిక అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజైతే పాపం అనామికనా, అదేంటత్తా ఇప్పటి వరకు ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతున్నా కనీసం వాళ్ళ దగ్గరకు వచ్చి ఓదార్చలేదు, పాపం అనామికని అనామికనే తలుచుకుంటున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక రుద్రాణి అయితే అది రాజ్ అని అనగానే ఏదో డబ్బు మీద ఆశతో ఏదో చెయ్యాలనుకుంది, ఇప్పుడు ఏదో జరిగింది అని అంటూ ఉంటుంది రుద్రాణి. చూడు రుద్రాణి, ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తే మాత్రమే నువ్వు ఇంట్లో ఉండు, ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేయకుండా శత్రువుల గురించి బాధపడే దానివి ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. పాపం అనామిక అని అనుకున్నప్పుడు ఆ అనామిక దగ్గరికే వెళ్ళిపో, అప్పుడు నీకు అనామిక రాచ మర్యాదలు చేసి నిన్ను తన ఇంట్లోనే పెట్టుకుంటుంది, వెళ్ళిపో అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి ఏదో జాలి పడ్డానని ఇన్నిన్ని మాటలు అంటారా అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక రాజు అయితే సమస్యలన్నీ తీరిపోయని చాలా హ్యాపీగా ఇక గదిలోకి వస్తూ ఉంటాడు. అప్పుడే కళ్యాణ్ అయితే అక్కడి నుంచొని ఉండగా, రాజ్ ఇంకా నిద్రపోలేదా అంటే మనసు ప్రశాంతంగా ఉందో అన్నయ్య, నాకు నా మనసు ఎందుకో నాకే తేలిగ్గా అనిపిస్తుంది. ఇదంతా వదిన వల్లే, వదిన చలవ వల్లే ఇదంతా జరిగింది. వదిన కానీ నువ్వు పెళ్లి చేసుకోకపోయుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏమయ్యేదో అని అంటూ ఉంటాడు కళ్యాణ్. వదిన చాలా మంచిదన్నయ్య, వదిన్ని దూరం పెట్టొద్దు, తను దేవత. ఆ రోజు నా వల్లే మీ మొదటి రాత్రి చెడిపోయింది. ఎంతో పగడ్బందీగా ప్లాన్ చేసి మీ మొదటి రాత్రిని జరిపించాలనుకున్నారు. కానీ అనామిక వల్ల మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది. ఎలాగైనా వదిన్ని దగ్గరికి తీసుకొని మీరు ఇంటికి వారసుని ఇస్తే తాతయ్య కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే రాజు అయితే లోపలికి వెళ్తాడు. రాజు లోపలికి వెళ్ళేసరికి కావ్య పక్క బట్టలు సర్దుతూ ఉంటుంది. అప్పుడే కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని ఎత్తుకొని I love you Kalavathi అంటూ గిరగిరా తిప్పుతూ ప్రపోజ్ అయితే చేస్తాడు. ఎప్పుడైతే రాజు అయితే తనకి ప్రపోజ్ చేశాడో అప్పుడే అది విని కావ్య చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఏమన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏమన్నారంటే వింటే కళావతి I love you అన్నాను అని అనగానే, నిజంగానే మీరు నాకు I love you చెప్పారా అని అంటూ ఉంటే నిజంగానే చెప్పాను అని చెప్తూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక కావ్య అయితే రాజుని కౌగిలించుకొని I love you so much అంటూ తిరిగి కూడా తను ప్రపోజ్ చేస్తుంది. అలా ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని రాజ్ ఇక కావ్యని పొగుడుతూ భారీగా దగ్గర తీసుకుంటాడు. తర్వాత ఇక రుద్రాని రాహుల్ ఇద్దరూ కూడా మందు కొడుతూ ఆ కావ్య మామూలుది కాదు, ఆ కావ్య అసలు మామూలు ఆడది కాదు, నిజంగా తను చాలా తెలివైంది అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడే ఇక అటువైపుగా వెళ్తూ ఉంటుంది స్వప్న. వాళ్ళు తలుపు గడియ వేసుకుపోయేసరికి తలుపు చిన్నగా తీసి రుద్రాణి రాహుల్ ఇద్దరూ తాగుతూ ఉండగా అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ రుద్రాణి కూడా ఒకసారి బుద్ధి చెప్పాలని చెప్పి అందరినీ కూడా అక్కడికి తీసుకొస్తుంది. అప్పుడు ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటూ ఉంటుంది, రే రాహుల్, అసలు అనామికకి చిలక్కి చెప్పినట్టు కోర్టుకు వెళ్ళు, కోర్టుకు వెళ్ళి నువ్వు ఆస్తిని అడుగు అనుకున్నాను. ఒకవేళ తనకి ఆస్తి పంచితే మనకు కూడా పంచుతారు కదా, మన మాట మనకి వచ్చేస్తే వెళ్ళిపోవచ్చు కదా అని అనుకున్నాను. కానీ అనామిక ప్లాన్ అంతా రివర్స్ చేసేసింది. కావ్య అయితే ఇక రివర్స్ చేసేసి కావ్య ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఎంత అమాయకంగా ఉందో. నిజంగా అనామిక చాలా పిచ్చిదిరా, నేనేం చెప్తే అదే నమ్మేసేది. ఈరోజు కోర్టు దాకా ఈ గొడవ రావడానికి కారణం కూడా నేనే. తనకి నేను చెప్పాను ఇలా చెయ్యమని, లేకపోతే ఆ రోజు రాజు చెప్పిన మోటివేషన్ మాటలకి తన మనసుని మార్చుకోబోయింది. అందుకనే తన మనసుని మళ్ళీ విరగ్గొట్టి నేను మళ్ళీ కోర్టు దాకా తను వచ్చేలా చేశాను అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడు ఇక ఆ మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
ఇక షాక్ అయిపోతూ ఉండగా ఇప్పుడు తను తాగిన మత్తులో ఉంది, రేపు ఉదయం చూసుకుందాము అని అంటూ ఉంటారు రాజైతే. అప్పుడే ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే రుద్రాని ఏంటి అందరూ సైలెంట్గా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వీడియో చూపిస్తాడు రాజైతే. ఈ వీడియో చూడత్తా నీకే అర్థమైపోతుందని వీడియో చూపించేసరికి రాత్రి మందు కొట్టి రాహుల్తో వాగిందంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాని. తిన్నింటి వాసాలు లెక్క పెడతావా నువ్వు? నా కుటుంబానికి ద్రోహం చేయాలని చూస్తావా? నా మనవడు భార్యకి లేనిపోనివన్నీ చెప్పి వాళ్ళిద్దరినీ విడదీసావు కదా, మళ్ళీ పైగా నీకు ఆస్తి కావాలా అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడే ఇక అసలు ఇలాంటి దానితో మళ్ళీ మాటలేంటి మావయ్య, చంప పగలగొట్టకుండా అని అంటూ ఉంటుంది అపర్ణ. మమ్మీ, తనని కొట్టినంత మాత్రాన తనేమీ మారిపోతుందని అసలు అనుకోవద్దు. ఎందుకంటే తనలో మార్పు రావాలంటే చాలా జరగాలి. తూర్పున ఉదయించే సూర్యుడు పడమటన ఉదయించాలి. పడమటన అస్తమించే సూర్యుడు తూర్పు వైపున అస్తమించితే కానీ, ఇలా ఏదైనా మెరాకల్ జరిగితే కానీ అప్పుడు ఇదంతా కూడా జరగదు మమ్మీ అని అంటూ ఉంటాడు రాజైతే. మాటలతో వినేదైతే రుద్రాణి అత్త ఎప్పుడూ కూడా మారిపోయేది. కానీ రుద్రాణి అత్తయ్య ఈ మధ్య చాలా విషయాల్లో మన కుటుంబ గౌరవాన్ని తీయడానికి చాలా కంగారు పడుతుంది. అసలు ఇలాంటి రుద్రాణి అత్తయ్యని ఇంట్లో ఉంచుకోవడం నాకు అస్సలు కూడా నచ్చలేదు. ఇంట్లో నుంచి రుద్రాణిని బయటికి గెంటేయండి అని రాజైతే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. రుద్రాణి అప్పుడే ఇక అపర్ణ కాళ్ల మీద పడి, వదిన ఏదో తాగిన మత్తులో అని అంటూ ఉంటే, అసలు ఆడదానివయ్యుండి కొడుకు దగ్గర నువ్వు మందు కొడుతున్నావు, నీకు అసలు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అడగంగానే అప్పుడే ధాన్యలక్ష్మి వచ్చి, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది నువ్వా? అసలు నువ్వు మా ఇంటి వారసుల్ని వదిలిపెట్టవా? రాజు ప్రేమించిన అమ్మాయిని ఈ రాహుల్ గాడు లేపుకుపోయాడు, ఇప్పుడు మీరేమో ఇలా చేశారు, అసలు ఎందుకు చేస్తున్నారు అని అడుగుతూ ఉంటారు కళ్యాణ్ అందరూ కూడా. అప్పుడే ఇక రుద్రాణి మౌనంగా ఉంటుంది. అసలు మీలాంటి వాళ్ళని ఇంట్లో ఉండనిస్తే ఇంకెన్ని గొడవలు వస్తాయో, బయటికి పోండి అని రాజైతే బయటికి వెళ్ళిపోమ్మని చెప్తూ ఉంటాడు రుద్రాణికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.